మా ఆవిడ మొహంలో చిరునవ్వు, యూట్యూబ్ నుంచి లెక్క వచ్చింది. హలో మమ్మ, welcome to our channel sjhome. చాలా రోజులైంది వీడియో పెట్టి. ఈ వీడియో ఏంటంటే నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ వచ్చింది మామ. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసి ఉంటారు. ఫస్ట్ శాలరీ అయితే వచ్చింది. చాలా రోజులైంది వీడియో పెట్టక, దాదాపు నెల పైన అవుతా ఉంది. అయినా కూడా ఫస్ట్ శాలరీ వచ్చింది నాకు యూట్యూబ్ నుంచి. జూన్ జూలై 2 నెలలు కలిపి ఒకటేసారి వచ్చిందనమాట. నిజంగానే చాలా హ్యాపీ. ఫ్రీగా డబ్బులు కష్టపడిన దానికి ఫ్రీగా ఎవరే వాళ్ళు ఇచ్చినట్టు అయ్యింది. ఇంక వీడియో మొదలెడతాను. ఇంక ఎలా అప్లై చేసినాను, ఎంత డబ్బులు వచ్చిందని మీకు వీడియో చెప్తాను. మా వాడు చాలా డిస్టర్బెన్స్ చేస్తూ ఉన్నాడు మా అక్క కొడుకు. నేను అందుకని సరిగ్గా యూట్యూబ్ కూడా చేయడం లేదు. చూడండి మా అక్క కొడుకు వాడు అరుస్తూనే ఉంటాడు. ఇంకా వాడిని చూసుకునేదానికి, ఇంట్లో ఫ్యామిలీని చూసుకునేదానికి సరిపోతుంది. ఇంక వీడియో మొదలెడదామా? వీడియో చేద్దామంటే నిజంగానే అన్నీ బాగుండాలా, మనసు బాగుండాలా, మైండ్ బాగుండాలా, మూతిపైన చిరునవ్వు ఉండాలా, అప్పుడే బాగుంటుంది. ఏదైనా మొదలెడదామంటే ఏదైనా సందర్భం కొద్దీ ఇంట్లో కొద్దిగా బాగాలేదు. ఈయన పట్టుకునేదానికి సరిపోతుంది. ఈడు పెద్ద నాకు మొగుడైపోయాడు ఈడు, మా అక్క కొడుకు. ఇటు చూడు, ఇయర్ ఫోన్స్ నేను పట్టుకోనంటే వాడు పెట్టుకుంటున్నాడు. ఇయర్ ఫోన్స్ పెట్టుకో, ఇయర్ ఫోన్స్ పెట్టుకో. అది అట్టున్నది నా పరిస్థితి. ఏం చేయమంటే చెప్పండి, అట్టున్నది. యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ అయితే వచ్చింది నాకు. అసలు యూట్యూబ్ గురించి నేను ఎవరిని అడిగి తెలుసుకోవాలా ఏది కానీ, అసలు యూట్యూబ్ ఎలా అప్లై చేయాలా, ఎలా అమౌంట్లు ఎర్న్ చేయాలా ఇవన్నీ కూడా తెలియదు, ఎలా అప్లై చేసుకోవాలో తెలియదు. చాలా ప్రాసెస్, తలకాయ నొప్పి నిజంగానే. దాంతోనే నేను సగం కూడా యూట్యూబ్ కూడా చేయలేదు సరిగ్గా. నాకు తెలియదు సరిగ్గా ఎవరిని అడగాలో కూడా. అందులో నేను ఫ్యామిలీని పట్టించుకొని 5 నెలలు వెకేషన్ కోసం ఇండియాకి వచ్చాను కదా, వాళ్ళని చూసుకునే దానికే నాకు టైం సరిపోతుంది. ఇల్లు కట్టిస్తా ఉన్నాను కాబట్టి అటు అయిపోయింది అనమాట.
కాకి.
మొత్తానికైతే $125 వచ్చింది. $125 అంటే 500 నోట్లు దాదాపు 22 వచ్చినాయి, 11,000 రూపాయలు. ఇలా చెప్పొచ్చునా చెప్పకూడదు తెలీదు, చూడాలా. యూట్యూబ్ కమ్యూనిటీలో ఇది కొద్దిగా ఇది ఉన్నదనమాట. ఏదంటే డైరెక్ట్ శాలరీ చెప్తే కొద్దిగా స్ట్రైక్ పడుతుందని. చూద్దాం, చెప్పి చూద్దాం వాళ్ళు స్ట్రైక్ వేస్తారో లేదో. ఫస్ట్ శాలరీ యూట్యూబ్ నుంచి వచ్చింది. ప్లస్ అందులో 30,000 సబ్స్క్రైబర్లు రీచ్ అయ్యి దాటుకోబోతున్నారు పరిగెచ్చకుండా.
సుడిగాలి పోయినట్టు పోతున్నా.
ఓరే ఏంది బాధ చూడ,
30,000 వచ్చిందా?
11
ఏం తీయాలా,
తీయండి.
ఏం తీయాలి చెప్పు.
11,000 వచ్చిందా?
ఈ బొమ్మలు చూడండి, బొమ్మ బొమ్మ
అదే లక్ష ఎంత వచ్చాను.
2 నెలలు.
ఆడ బొమ్మలు అవన్నీ అవి ఎరగొడితే మళ్ళీ ఇంకొక బ్యాగ్ ఉన్నాయి, కొన్ని కొన్ని అన్నమాట. అదే ఇంక వాడు దాన్ని ఆడుకొని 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 అన్న నిద్రపోతాడు. 3-4 సార్లు పోసేది, ఇంక నిద్రపోతాడు. అట్టున్నది. డబ్బులు కూడా తెచ్చినాను ఇప్పుడే బ్యాంకు నుంచి, కరెక్ట్గా 11,000 అయితే వచ్చినాయి. అది చూడండి, అదే పరిస్థితి. ఈ డబ్బులు కొద్దిగా అమౌంట్ ఎక్కువ కాదు, అలా తక్కువ కాదు, పర్లే. ఒక 2 నెలలు 3 నెలలు ఇంట్లో ఖర్చులకి సరిపోతాయి. అది పరిస్థితి. ఈ డబ్బులు ఫస్ట్ టైం నాకు వచ్చింది యూట్యూబ్ నుంచి. నిజంగానే కొద్దిగా హ్యాపీగా ఉన్నది. ఏడొస్తుందిలే అనుకున్నాను నిజంగానే, ఎలా అప్లై చేయాలో తెలియక, అసలు ఎంత వస్తుందో రాదోలే, అసలు ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలో కూడా తెలియదు. ఎట్టొకటి చేసేసినా అయిపోయింది. ఎందుకంటే ఇంకొద్దిగా ఇంగ్లీష్ వస్తుంది, వాళ్ళు ఇచ్చిన ఆప్షన్స్కి మనం దానికి రిప్లై ఇచ్చినాము, సెట్ అయిపోయింది. ఆటోమేటిక్గా డబ్బులు మనకు బ్యాంకులో పడిపోయినాయి అంతే. ఈ డబ్బులు మా ఆవిడికి కొద్ది ఖర్చులు, ఇంట్లోకి వాటికే సరిపోతున్నాయి అంతే. ఈ డబ్బులు ఫస్ట్ మా అమ్మ ఫీలింగ్ తెలుసుకుందాము. ఏంటి మా నీ ఫీలింగ్? ఫస్ట్ టైం వచ్చినాయి యూట్యూబ్ నుంచి 11,000 రూపాయలు.
నువ్వు పడిన కష్టానికి, నువ్వు పడిన సాకుకు మంచిగా నీకు డబ్బు సహాయం చేసినారు, అది నాకు సంతోషం.
ఇప్పుడు ఈ డబ్బులతో ఏం చేద్దామా?
ఏం చేద్దాం నాయన?
అవి ముక్కులేకి రావంటావా ఎట్టా?
అన్నానికి బియ్యం బియ్యం
అన్నానికి అదే బియ్యం బియ్యం 4 మూటలు వేసుకుంటే అయిపోతాయి అంతే.
ఇది
అది మా అమ్మ ఫీలింగు.
కష్టపడిన దానికి
ఎక్కువ డబ్బులు వస్తే ఏదైనా మనం ఇంట్లోకి మా అమ్మకి ఏదైనా బంగారు, మా ఆవిడికి ఏదైనా బంగారు తెప్పించు. 11,000 చాలా నిజంగానే హ్యాపీ. వీటితో నిజంగానే సంతృప్తి చెంది ఉన్నాను. ఎందుకంటే నేను ఎక్కువ కష్టపడి లేక రాకుండా ఉంటే బాధపడాలా. నాకులాగా యూట్యూబర్లు చాలామంది అసలు డబ్బులు అదే ఎర్న్ చేసేదానికి చాలామంది ప్రయత్నం చేసి మధ్యలోనే ఇసి పెట్టేసి ఉంటారు. ఎందుకంటే ఎలిజిబిలిటీ కాక, ఎక్కువ సబ్స్క్రైబర్లు రాక, వాచింగ్ అవర్స్ రాక. నాకు అలా లేకుండా నిజంగానే ఫిబ్రవరిలో నేను పెట్టింది. నేను 4 నెలలు అసలు ఈ మధ్యలో అసలు యూట్యూబ్ జోలికే పోలేదు. యూట్యూబ్ నేను కంటిన్యూగా అయితే వీడియోలు పెట్టలేదు. ఫస్ట్లో పెట్టినాను 100-110 వీడియోలు కంటిన్యూగా పెట్టినాను. మళ్ళీ తర్వాత పెట్టలేదు వీడియోలు. నాకు ఏదైతే మంచిగా అనిపించిందో అయ్యే పెడుతున్నాను. నేను ఫస్ట్ ప్రయారిటీ నా ఫ్యామిలీకి ఇస్తాను, తర్వాత యూట్యూబ్. నా మెమరీస్ షేర్ చేసుకునే దానికోసమే యూట్యూబ్ స్టార్ట్ చేసాను, అంతకుమించి ఇంకేం లేదు. డబ్బులు సెకండరీ, హ్యాపీనెస్ ఇంపార్టెంట్.
పెట్టుకో.
అది చెప్పు దానికి ఇంకేంటి, మా ఆవిడ మొహంలో చిరునవ్వు, యూట్యూబ్ నుంచి లెక్క వచ్చింది. అది పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ఫోన్ వస్తుంది కదా, మా అక్క వాళ్ళ చేత దమ్ బిర్యానీ చేపిస్తున్నాను. మా బావ వంట మాస్టర్ కదా, చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాడు. ఆడికి పోవాలా, మా అక్క వాళ్ళ ఇంట్లో దమ్ బిర్యానీ చేసి వీడికి ఎత్తుకొని వస్తారు, అందరం తినాలా అని. ఎందుకంటే 30,000 సబ్స్క్రైబర్లు రీచ్ అయినారు, ప్లస్ 11,000 రూపాయల లెక్క కూడా వచ్చింది. ఈరోజు ఫుల్ ఎంజాయ్. మా బావ చికెన్ దమ్ బిర్యానీ మొదలుపెట్టాను, చూడండి ఎలా ఉందో, బాగా స్పైసీగా బాగుంది కదా. యాక్చువల్లీ మా బావ వంట మాస్టరు, అందుకని ఆయనకి బాగా తెలుసు ఎలా వేయాలో ఏందనేది. చూడు కలర్ఫుల్గా భలే ఉంది కదా. ఇక్కడ మసాలా ప్రిపేర్ చేస్తున్నాడు మా బావ దమ్ముకి. ఆ రైస్ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాడు చూడండి. ఈ మసాలా రెడీ అయిపోయిన తర్వాత బియ్యం ఉడికిన తర్వాత తీసుకొచ్చి దాంట్లో వేస్తాడు. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అయిపోతుంది. దీంట్లోకి వచ్చి రైతా రైస్ ఈ మాదిరిగా ఈవెన్గా వేసుకోవాలి, నీట్గా లేయర్ లేయర్లుగా పరుచుకోవాలి. అప్పుడు మంచిగా దమ్ముకు బాగా వస్తుంది రైస్. మా బావ చూడు ఎర్రగడ్డలు ఎంత ఫాస్ట్గా కట్ చేస్తాడో, ఎందుకంటే వంట మాస్టర్కి మాత్రం ఫాస్ట్ ఉండాలి. చూడండి ఎంత బాగా కట్ చేస్తా ఉన్నాడు కదా, ఎంత స్పీడ్గా. మన నాకు కట్ చేసాడు కాబట్టి ఇంకా నేను 10 నిమిషాలు కట్ చేస్తాను, మా బావ 1 నిమిషంలోనే కట్ చేసేసినాడు. పెరుగు చట్నీ చూడండి ఎర్రగడ్డలు. మొత్తానికి బిర్యానీ అయిపోయింది. మా బావ చూడండి ఎంత బాగుందో, బిర్యానీ సూపర్ వచ్చింది. అయితే మొత్తానికి బిర్యానీ అయిపోయింది. మొత్తం అందరం తింటా ఉన్నాం ఫ్యామిలీ మెంబర్స్. ఈరోజు ఇదే వీడియో. నిజంగానే చాలా హ్యాపీగా ఉంది ఫ్యామిలీ మెంబర్స్తో మారిగా కూర్చొని తినడం. మా అక్కగారు, మా బావ, మా బావ కొడుకు జానకి, చిన్నవాడు వీడితో తలకాయ పంచాయతీ. అది చూసారు కదా వీడియో. నిజంగానే బిర్యానీ అయితే సూపర్ వచ్చింది. చూడండి ఎలా ఉందో. చూసారు కదా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.